కడప జిల్లా కమలాపురంలోని ప్రజలు రక్షించండి అంటూ వేడుకుంటున్నారు. కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని కె కొత్తపల్లి గ్రామానికి చెందిన రామసుబ్బమ్మ 60 సంవత్సరాలు ఉన్న ఈ వృద్ధురాలు క్రాస్ రోడ్లో పండ్ల వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగించుకుంటూ ఉంటే ఆమెను అక్కడ ఉన్నటువంటి కోతులన్నీ ఆమెపై ఒక్కసారిగా దాడి చేసి గాయపరిచాయి. కోతుల నుండి, పందుల నుండి, కుక్కల నుండి మమ్మల్ని రక్షించండి అని వేడుకుంటున్నారు.
కోతులు అల్లిగాలి స్వామి, పట్టి పెరుకుతానే స్వామి. కోతులు పందులు అల్లిగాలి ఇద్దరు పిల్లలను కానీ పెరికినాయి స్వామి. ఈ పట్టియండి స్వామి, మీ కాళ్ళకు నమస్కారం పెడతా. నేను ముసలామెను అమ్ముకుంటాను స్వామి, నా పానం తీసినాయి. చేతులు బట్టి పట్టి పెరికినాయి స్వామి. తోలుతాలకల్లా మట్టంగా పెరికినాయి.
ఈరోజు కూడా కలిసినాయని చెప్పి
ఈరోజే పొద్దున్నే కరిచినాయి స్వామి. తోలేలకల్లా పట్టి పెరికినాయి స్వామి. ఈ చెయ్యి అంతా చూడు స్వామి, ఎట్టా పెరికినాయో. ఇంకా కాడికి మట్టంగా పెరికినాయి స్వామి.
పనులు అమ్ముకొని బతికే.
పళ్ళు అమ్ముకొని బతికేదాన్ని స్వామి. నాకు ఎవరు కొడుకులు కానీ పువ్వు పెట్టక ఆ బండి మీద అమ్ముకొని నేను బతుకుతాను స్వామి. నేను ఏం చేయాలి స్వామి? ఆ కోతలు పట్టిన స్వామి, మీ కాళ్ళకు నమస్కారం పెడతా. పానం తీస్తాను స్వామి, పిల్లలను పెరుకుతాను ఆడికంటే ఆడికి స్వామి. పట్టియండి స్వామి, మీ కాళ్ళకు నమస్కారం పెడతా. ఆ కోతలు పట్టండి స్వామి. కుక్కలు పందులు అన్నీ కాకుండా ఉన్నాయి. పిల్లలను పెరుగుతాను, నమస్కారం పెడతా స్వామి మీకు.